హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విజయ, భువన, శరత్, వీర్, కృష్ణల ఆనందం అంతా ఇంత కాదు. మహా ఆనందం తట్టుకోలేక విక్కీ మధుని హత్తు విక్కీ మధుని హత్తుకుంది. అది చూస్తున్న శ్రీవల్లికి అక్షయ్కి మండిపోతుంటే మరోవైపు ఐషు చేతిని పట్టుకుని మండపం లోపలికి వచ్చాడు కిరణ్. అతన్ని చూడగానే విక్రమ్ ఆశ్చర్యపోయాడు. కిరణ్ చేతిని పట్టుకుని నడిచి వస్తున్న ఐషుని చూడగానే వీర్కి నోటమాట రాలేదు. ఒంటి నిండా చెమట పట్టేసింది. వీర్ గారు అక్షింతలు తీసుకోండి అని సాహితి అనగానే అతడు వెనకే ఉన్న స్తంభానికి ఆనుకున్నాడు. ఏమండి మిమ్మల్నే, అక్షింతలు తీసుకోరా అని అతని వైపు చూసి ఆశ్చర్యపోయింది. వీర్ గారు ఏమైంది, ఆ చెమటేంటి కంగారుగా అడిగింది సాహితి. ఏ ఏం లేదు అని నుదుటిన పట్టిన చెమట తుడుచుకొని ఐషు వైపు చూశాడు. అప్పటికే ఆమె కళ్ళు వీర్ని చంపేసేలా చూస్తున్నాయి. ఆమె ముఖం చూస్తేనే అర్థమవుతుంది వీర్పై ఎంత పగ ఉందో. మహాన్ బాబా మధుని విక్కీని బ్లెస్ చేయరా అని సాహితి కదపగానే వీర్ తన్ని తాను నిదానించుకొని అక్షింతలు తీసుకున్నాడు. ఏదో తెలియని కంగారు అతని మనసులో మొదలైంది. ఐషు అంటూ కిరణ్ ఆమె వైపు చూశాడు. నేను భయపడను కిరణ్. నా సర్వస్వ సర్వస్వాన్ని సర్వస్వాన్ని నాశనం చేసిన వాడికి శిక్ష పడుతుందన్న ఆలోచనే నాకు ఎక్కడలేని ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు వాడిని చంపేసినా పర్లేదు, అవసరమైతే నేనే వాడిని చంపేస్తాను అని ఐషు అనగానే కిరణ్ షాక్ అయ్యాడు. చెప్పు కిరణ్, చంపేయనా? కోపంగా అంది ఐషు. ష్ ప్లీజ్ కంట్రోల్ ఐషు, అంత కోపం తెచ్చుకోకు. విక్కీ మధు కారు ఎక్కగానే నేను చేయాల్సిందంతా చేస్తాను కదా, ముందు నువ్వు కూర్చో అని ఐషుని మొదటి వరుసలో కూర్చోబెట్టి తను ఆమె పక్కన కూర్చొని విక్కీని చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు. అగ్నిసాక్షిగా మధుతో కలిసి ఏడడుగులు వేస్తున్న విక్కీ కిరణ్ ఐషుని చూడగానే మనసులోనే నవ్వుకున్నాడు. ముందుకు అడుగు వేస్తూ మధు చేతిని గిల్లాడు. అతను చేసిన పనికి సిగ్గుతో తలని దించుకుంది మధు. ఏడడుగులు వేయగానే ఇద్దరు పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు. జగదీష్ సునందకైతే ఎక్కడలేని టెన్షన్ మొదలైంది. కిరణ్ రాకతో వీర్కి చెమటలు పడుతున్నాయి. ఐషు చూపు అంతా వీర్ మీదనే ఉంది.
విక్కీ అంటూ ముందుకు వచ్చింది విజయ. చెప్పండమ్మా అన్నాడు. ఇకపై మధుని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. తనకంటూ కన్నీరు బయటికి రాకూడదు. తను నా మేనకోడలే అయినా కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను. అది పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు సంతోషం కంటే బాధనే ఎక్కువ రుచి చూసింది. కాబట్టి మీ మధుని అంటూ మాట్లాడలేకపోయింది విజయ. అప్పటికే ఆమె కంట్లో కన్నీరు ఆగటం లేదు. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు? మధుని నేను నా గుండెల్లో పెట్టి చూసుకుంటాను మధు చేతిని పట్టుకుని చెప్పాడు విక్కీ. అప్పటికే మధు దుఃఖం ఆగటం లేదు. నాకు తెలుసు విక్రమ్, నువ్వు మధుని బాగా చూసుకుంటావు అని. కట్నకానుకలు ఏమీ వద్దు అన్నప్పుడే అర్థమైంది నువ్వు మధు ఆస్తి పాస్తులు కాదు, తన ప్రేమని కోరుకుంటున్నావని. ఇదే ప్రేమ తనకి జీవితాంతం అందిస్తానని మాట ఇవ్వు ఇవ్వు అని శరత్ చేయి అందు ముందుకు చాపాడు. ఆ క్షణం అందరికీ ప్రభాకర్ని కొట్టాలి అన్నంత కోపం వచ్చింది. మధుకి అయితే తండ్రి మీద విరక్తి కలిగింది. మాట ఇస్తున్నాను అంకుల్, మధుని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. కన్న తండ్రి ఆడసిన మాటలు మీరు అడుగుతున్నారు అంటే నే అర్థమవుతుంది మీకు మధు అంటే ఎంత ఇష్టమో. మీ వాడ మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయను అంకుల్ అని మధుని దగ్గరికి తీసుకుని ఆ భుజం చుట్టూ చేయి వేసి, ఇకపై మధు నా బాధ్యత కాదు, నాలో సగం కాబట్టి మీరు తన గురించి బాధపడకండి అని విక్రమ్ అనగానే శరత్ ఆనందంగా హత్తుకున్నాడు. విక్రమ్, ఇది మా తరపున నీకు ఇస్తున్న చిన్న కానుక అని విక్కీ చేతిలో డాక్యుమెంట్స్ పేపర్స్ పెట్టాడు. జగదీష్, సునంద, కిరణ్, ఐషు, ఇటు ప్రభాకర్ అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఈ పేపర్స్ ఏంటంకుల్? అవి ఆస్తి పేపర్లు. మధు పేరున యాభై ఎకరాల మామిడి తోట, ఇరవై ఎకరాల పొలం, ముప్పై ఎకరాల చెరుకు తోట, ఇంకా మా బిజినెస్లో ట్వంటీ పర్సెంట్ షేర్స్ నీ పేరున ఇస్తున్నాం. అంతేకాదు అంటూ విక్కీ చేతిలో కీస్ పెట్టి, నీకు మధుకి ఒక విల్లా, ఇదే మా గిఫ్ట్ అని శరత్ అనగానే విక్కీ చిన్న స్మైల్ ఇచ్చాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకన్నయ్యా? మాకు ఉన్నదంతా మహాకి విక్కీకే కదా, ఈ ఆస్తిపాస్తులు ఎందుకు అంది సునంద. ఇవి విక్కీకి మేము ఇస్తున్న కానుక సునంద, కాదని అనకండి అంది విజయ. మధుకి ఊపిరాడలేదు. తన అత్తమామయ్య కట్నం విషయంలో మాట రాకూడదని ఈ రకంగా గిఫ్ట్గా ఇచ్చినందుకు వాళ్ళకి మనసులోనే తల్లిదండ్రుల స్థానం ఇచ్చింది. నాకు ఇవేమీ వద్దు ఆంటీ అని చేతిలో ఉన్న పేపర్స్ కీస్ అవన్నీ శరత్ చేతిలో పెట్టి నాకు కానుకలు అంది.
వద్దు. కానీ మధు భర్తగా మిమ్మల్ని ఒకటి అడుగుతాను, కాదని అనరు కదా? నవ్వుతూ అడిగాడు విక్కీ. మహా ఆశ్చర్యంగా చూసింది విక్కీ వైపు. ఏంటన్నయ్యా? అంకుల్ ఆంటీ ఎంతో ప్రేమగా నీకు కట్న కానుకలు ఇస్తే వద్దు అని నువ్వేం అడుగుతావు? ఒక చూపు చూశాడు మహాని. ఆ చూపులో ఎక్కలేని కోపం చూసిన ఆమె భయపడింది. ఎందుకో మరి మాట మాట్లాడలేకపోయింది మహా. నువ్వు ఏది అడిగినా సరే మేము కాదని అనము. ఎందుకంటే నువ్వు మా కొడుకుతో సమానం అన్నాడు శరత్. వీర్కి టెన్షన్ ఎక్కువై ఐషు వైపు కోపంగా వైపు కోపంగా కాపాడు, ఎందుకు వచ్చావు అన్నట్టు. ఐషు అంతే కోపంగా చూసింది. నేను మీ కొడుకుతో సమానం అంటున్నారు కదా, నాకు పెద్దదా కోరిక ఏం లేదు. మీ చేతులతో మీరే మీ పెద్ద కొడుకు వీర్ని చంపేయండి అన్న విక్కీ మాటలకి అందరూ షాక్ అయ్యారు. జగదీష్, సునంద ఇద్దరూ బిత్తరపోయి చూశారు. విక్రమ్ ఏం మాట్లాడుతున్నావు అంటూ ముందుకు వచ్చాడు కృష్ణ. మీ చెవులు సరిగానే పనిచేస్తున్నాయి కృష్ణ. మీరు వీర్ని చంపండి. నా కొడుకుని నేను ఎందుకు చంపాలి? షాక్ నుంచి తేరుకుని అడిగాడు శరత్. మా అన్నయ్య ప్రాణాలు తీసి ఇప్పుడు ఏమీ ఎరుగని అమూల్ బేబీలా నిలబడిన వీర్ సార్ని అడగండి ఎందుకు చంపాలి అంటున్నాను అని విక్రమ్ అనగానే జగదీష్, సునంద షాక్ అయ్యారు. విక్కీ అంటూ అతని చేతిని పట్టుకుంది సునంద. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. నన్ను ఆపారు అంటే ఇక్కడే అందరినీ చంపి పడేస్తాను అని మండపం అంతా దద్దరిల్లేలా అరిచాడు విక్కీ. ఎవ్వరికీ మైండ్ పనిచేయలేదు. ఐషు కోపంగా స్టేజ్ మీదకి వచ్చేసి వీర్ చెంపపై కొట్టింది. సాహితి కోపంగా ఐషు చేతిని పట్టుకుంటే ఆ చేతిని విసిరికొట్టి వీర్ రెండు చెంపలు వాయించింది ఐషు. శరత్, విజయ ఇద్దరూ షాక్గా చూశారు. అప్పటికే విక్కీ రూపం మారిపోయింది. చేతిలో కత్తి లేదు, కానీ ఉంటే వీర్ని అక్కడే నరికేసేవాడు.